Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలకడ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సు నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది క్లారిటీగా అయితే ఈ వీడియోలో తెలుసుకున్నాము. స్టాక్ కూడా పెరిగిందా తగ్గిందా అని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే
ఈరోజు వచ్చిందను మంగళవారము 17వ తారీఖున ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ కలకడ మార్కెట్లో 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150, 160 రూపాయలు, 180 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి second quality. First quality top and top rate చూసుకుంటే కనుక 180 నుంచి 200, 220 రూపాయలు అయితే ఈరోజు కలకడ మార్కెట్ టాప్ ధర అయితే పోయినాయి. చూసారు కదా ఫ్రెండ్స్, కలకడ మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. Kalakada market tomato ధరలు 15 కిలోల బాక్స్ అన్నమాట.